ఆంధ్రప్రదేశ్లో గంజాయి పంట పూర్తిగా ఆగిపోయిందా? ఎవరు గంజాయి పంట పండించట్లేదా? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అదే చెబుతోంది. ఏంటి అంటే తమిళనాడులో నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ అధికారులు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే ఇంతకుముందు ఎక్కడ గంజాయి పట్టుబడినా అంట ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చామండి, విశాఖ నుంచి, విశాఖ మన్యం నుంచి అనేవారట. ఇప్పుడు ఒడిశా నుంచి వచ్చామని చెప్తున్నారట, లేదంటే ఇంకో రాష్ట్రం పేరు చెప్తున్నారట. అంటే ఆంధ్రప్రదేశ్లో అయితే గంజాయి పండించడానికి భయపడుతున్నారు. మొత్తం గంజాయి ముఠాని, గంజాయి స్మగ్లర్లని పూర్తిగా అరికట్టేశాము అనేది ఒక క్లారిటీకి అయితే వచ్చేసింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎక్కువ ఉండేవి. అలాగా జగన్మోహన్ రెడ్డి హయాంలో గంజాయి బాగా పండించారు, గంజాయి స్మగ్లర్లకి బాగా అప్పుడు కూటమి ప్రభుత్వం సారీ అప్పుడు Jagan ప్రభుత్వం బాగా సపోర్ట్ చేసింది అనేది. దాదాపు వైసీపీ పాలనలోనంట పదకొండు వేల ఎకరాల్లో సాగు చేశారట గంజాయి. ఇప్పుడు దాదాపుగా అసలు లేదంట, జీరో అంట. ఈగల్ పోలీస్ విభాగాలు తీసుకుంటున్న చర్యలే ఇందుకు కారణం అనేది. ఎందుకంటే వీళ్ళు డ్రోన్స్తో మొత్తం జల్లెడ పడుతున్నారు, ఎక్కడికక్కడ ఎక్కడ గంజాయి పండిస్తున్నారు ఏంటి అనేది వాళ్ళ మీద, ఆ పంటల మీద దాడులు చేస్తున్నారు, సంబంధించిన వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. విశాఖ మన్యంలో చింతపల్లి, జీమాడుగుల, కొయ్యూరు, పాడేరు, జీకే వీధి, ముంచంగిపుట్టు, పెదబయలు మండలాల పరిధిలోని మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు గంజాయి సాగుకి హాట్స్పాట్లుగా ఉండేవట. గంజాయి సాగు చేస్తున్న రైతులందరినీ గుర్తించి వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు. పదివేల రెండు వందల యాభై ఆరు మంది రైతులకు నిమ్మ, అలాగే అవకాడో, జీడి, కొబ్బరి, డ్రాగను, జామ, జఫ్రా, నేరేడు, దానిమ్మ, సపోటా, సీతాఫలం, అలాగే చింత, రబ్బరు, పనస తదితర మొక్కల్ని ప్రభుత్వం ఉచితంగా కూడా ఇచ్చిందట. అంటే ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఉద్యానవన పంటల వైపు, వేరే పంటల వైపు మొగ్గు చూపుతున్నారు. గంజాయి అనేది ఇంకా పండించడానికి మొగ్గు చూపట్లేదు. ఒక రకంగా వాళ్ళలో మార్పు వస్తే మంచిదే. కాకపోతే ఏంటి పరిస్థితి అనేది ఇక్కడ కీలకమైన అంశం. నిజంగా గంజాయి కంప్లీట్గా సాగుని గనక అంతం చేయగలిగితే, సా సాగు అనేది లేకుండా చేయగలిగితే అది Chandrababu గారి ప్రభుత్వం క్రెడిట్ అనే చెప్పాలి.